హలో అండి, నేను ఈరోజు పొన్నగంటి కూర కందిపప్పు చేయబోతున్నాను. కందిపప్పు చూడండి, ముందుగా కందిపప్పును నానబెట్టుకుని ఇందులో నాలుగైదు పచ్చిమిర్చి, ఒక ఆనియను, రెండు టమాటాలు వేసి బాగా ఉడికిన తర్వాత కొద్దిగా చింతపండు వేసి బాగా కుక్ చేసుకోవాలండి కందిపప్పుని. కుక్కర్లో వండేదానికన్నా కందిపప్పు ఇలాగా సెపరేట్గా వండితే చాలా టేస్ట్ ఉంటుందండి. కుక్కర్లో టేస్ట్ వేరు, ఇలా విడిగా వండే టేస్ట్ వేరు, అలాగే కట్టెల పొయ్యి మీద వండే టేస్ట్ వేరు. నేను ఇలా విడిగా వండుతానండి, ఎప్పుడు కుక్కర్ యూజ్ చేయట్లేదు. చూడండి, ఈ విధంగా చింతపండుతో సహా చక్కగా ఉడికిపోయింది మొత్తం. ఇంకా కొంచెం ఉడకాలండి. ఇది ఉడికేలోపు ఇదిగోండి పొన్నగంటి కూర. నేను మా పెరట్లో వేసుకున్నటువంటి ఫ్రెష్ ఆకండి ఇది. చాలా ఫ్రెష్గా క్లీన్ చేసుకుని ఇలాగ లేత లేత కాడలతోటి నేను కట్ చేసేసుకుంటాను. ఇలా కట్ చేసుకుని ఇవ్వండి చూడండి, చాలా లేత కాడలు, ఇంత లావు ఉన్నా కూడా మనం తుంచితే తెగిపోయే అంత లేత కాడలండి ఇవి. ఈ విధంగా చక్క చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకుని ఈ ఆకుని పప్పులో వేసుకుని పొన్నగంటి కూర పప్పు చేస్తున్నాను ఈరోజు. ఈలోపు పప్పు పూర్తిగా ఉడికేలోపు ఇది కట్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. ఇలాగ కట్ చేసుకున్నటువంటి ఆకుని ఈ ఉడికే పప్పులో వేయాలి. ఇదిగోండి, పప్పు ఆల్మోస్ట్ ఇంకా ఉడికిపోయింది. ఇప్పుడు పప్పు వేస్తే, పొనగంటాకు వేస్తే కనుక ఆల్మోస్ట్ ఉడికిపోతుంది ఇంకా. ఇదిగోండి, ఈ విధంగా ఇది ఎలాంటి పెస్టిసైడ్స్ వేయనటువంటి ఫ్రెష్ మన పెరట్లో పెంచుకున్నటువంటి పొనగంటి ఆకండి ఇది. చూడండి ఎంత బాగుందో అసలు గ్రీనీగా. ఇది ఒకసారి ఇలా కలబెట్టుకుని కొద్దిగా వాటర్ పోసుకోవాలండి ఇందులోను. ఇదిగోండి ఈ విధంగా వాటర్ పోసేసుకుని ఈ వాటర్ మొత్తం ఎగిరిపోయే వరకు ఉడకబెట్టేసుకోవడమే. సిమ్లో పెట్టి ఉడకనిద్దాము. ఇదిగోండి చూడండి ఎంతవరకు వచ్చిందో. ఇది పప్పు చక్కగా ఉడికిపోయింది. ఆల్రెడీ కొంచెం స్మాష్ చేశాను. ఇంకా నేను తాలింపుకి బాండీ పెట్టుకున్నాను. ఒకసారి పప్పు బాగా మెదిపేసిన తర్వాత తాలింపు వేసి చూపిస్తానండి. ఇదిగోండి బాగా నలిపనేది నేను ఈ గిన్నెలోంచి ఇందులో షిఫ్ట్ చేసేసుకున్నానండి. ఇది రుబ్బడానికి కుదరదు మళ్ళీ, స్టీల్ పాత్ర అయితే అటు ఇటు జరుగుతూ ఉంది. అందుకని నేను మట్టి పాత్రలోకి షిఫ్ట్ చేసేసి వండానండి. తాలింపు వేసి చూపిస్తాను. ఇదిగోండి ఈ విధంగా రుబ్బు పెట్టుకున్నాను. నేను ఇందులో కొంచెం వాటర్ కలపాలి ఇప్పుడు తాలింపు వేసిన తర్వాత. ఇందులో ఆయిల్ పెట్టాను చూడండి. ఆయిల్ మరిగేలోపు కొద్దిగా వెల్లుల్లి దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి, కొద్దిగా ఆవాలు. ఫోన్ స్టాండ్ కన్ పెట్టలేదండి, చేత్తోనే పట్టుకున్నాను. నేను ఓన్లీ టమాటా పప్పు అయితే తాలింపులు పచ్చిశనగపప్పు అవన్నీ వేపిస్తాను. మామూలుగా తాలింపు ఇదే వేసేస్తాను. కొద్దిగా కరివేపాకు, లైట్గా జీలకర్ర. మంచి స్మెల్ వస్తుందండి తాలింపు ఇది.
చూడండి ఈ విధంగా. ఈ బాండీకి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అండి నియర్ బై. నేను అప్రెంటిస్ ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు పదిహేను రూపాయలు పెట్టి కొన్నాను. ఇది తాలింపులకు ఉంటుందని. అటు వేసి ఇటు వేసి మొత్తం మెలికలు తిరిగింది. నేను ఇది షిఫ్ట్ చేసేసానండి. చెప్పాను కదా ఇది రుబ్బడానికి వీలుగా ఉంటుందని స్టీల్ దానిలో నుంచి. ఇప్పుడు ఈ తాలింపు ఇందులో వేసేద్దాం. తాలింపు వేసేసానండి ఇందులోను పప్పులోను. ఇప్పుడు కొద్దిగా తాలింపులో వాటర్ పోసుకొని ఈ వాటర్ను కూడా ఇందులో షిఫ్ట్ చేసేద్దాము. చూడండి ఏ విధంగా అయిందో. సరిపడగా ఈ క్వాంటిటీ సరిపోతుందండి. ఒక్క చేతితో చేస్తున్నాను ఫ్రెండ్స్, కొంచెం అటు ఇటు అవుతుంది గిన్నె. ఇదండి చూసారా ఫ్రెండ్స్, పొన్నగంటి కూర ఆకుతో చేసినటువంటి కందిపప్పు ఎంత బాగుందో. కందిపప్పు బాగుంటుంది, పెసరపప్పు బాగుంటుంది, పచ్చిశనగపప్పుతో తాలింపు కూడా బాగుంటుంది పొన్నగంటి కూరతోటి. నేను ఓన్లీ కాకరకాయ పొట్లకాయతో మాత్రమే నాన్ వెజ్ మిక్స్ చేసి కర్రీ చేయను. మిగతా వాటితో పర్వాలేదు అనుకుంటే కనుక నాన్ వెజ్ ఐటమ్స్ కొన్ని మిక్స్ చేసి కర్రీ చేస్తాను. Thank you so much friends. Thank you for watching. Please subscribe my channel.